మరో బ్రేకింగ్ చూస్తున్నాం. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. తన వ్యాఖ్యలను పవన్ అపార్థం చేసుకున్నారని అభిప్రాయపడ్డారు. తాను ఒకటి చెబితే పవన్ మరోలా అర్థం చేసుకున్నారని చెప్పారు. ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, ఈ నెల 30 తర్వాత వస్తానని తెలిపారు. పవన్ అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తానని అన్నారు. ఈ మేరకు ఒక వీడియోను రిలీజ్ చేశారు. వీలైతే తన ట్వీట్ను మళ్లీ చదివి అర్థం చేసుకోవాలని హితవు పలికారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
శ్రీశైలంలో మాట్లాడిన పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ ఇటీవల చేసిన ట్వీట్ పై అభ్యంతరం వ్యక్తం చేశారు. హిందూ ధర్మం గురించి ఇష్టానుసారం మాట్లాడితే ఊరుకోమన్నారు. ఈ క్రమంలోనే ప్రకాష్ రాజ్ స్పందించారు. తన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని వీడియో విడుదల చేశారు.
మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం. I have extreme respect.